అందరికీ నమస్కారం. ఆంధ్ర రాజధాని ప్రాపర్టీస్కి స్వాగతం. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది చాలా అంటే చాలా తక్కువ ప్రైస్కి నూట పదిహేడు గజాల్లో ఓన్గా దగ్గరుండి కట్టించుకున్న ఇండివిజువల్ హౌస్ అయితే సేల్కి వచ్చిందండి. ఇంటి ముందు రోడ్డు నలభై అడుగుల రోడ్డు. ఇది ఇప్పుడు మనకి బ్యాంక్ ఆక్షన్లో పదిహేను లక్షల ముప్పై ఐదు వేల ఆర్పీ ప్రైస్గా సేల్కి వచ్చింది. ఇందులో కొన్ని మైనస్ పాయింట్స్ ఉన్నాయి, ప్లస్ పాయింట్స్ కూడా ఉన్నాయండి. ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేది ఈ వీడియోలో డీటెయిల్డ్గా తెలియజేస్తాను. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీలు మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ మెయిన్ సిటీకి రైల్వే స్టేషన్కి సుమారుగా ఐదు కిలోమీటర్ల దూరంలో, ప్రకాశం బ్యారేజ్ నుంచి సుమారుగా మూడు కిలోమీటర్ల దూరంలో, ప్రకాశం బ్యారేజ్ నుంచి గుంటూరు పాత హైవే రోడ్డు ఉంటుందండి. ఈ రోడ్డు అండి ప్రకాశం బ్యారేజ్ రోడ్డు అనమాట. ఇది దాటిన తర్వాత ఉండవల్లి సెంటర్, ఆ తర్వాత నులకపేట సెంటర్ అయితే వస్తుంది. ఈ నులకపేట విలేజ్లో అయితే ఈ నూట పదిహేడు గజాల హౌస్ అయితే సేలుకు వచ్చిందనమాట. రోడ్డు ఫేసింగ్ వెడల్పు పంతొమ్మిది, లోతు యాభై ఐదున్నర లోతు అయితే వస్తుంది. మొత్తంగా నూట పదిహేడు గజాలు అనమాట. ఈ ప్రాపర్టీ మనకి నార్త్ ఫేసింగ్లో ఉంటుంది. ఇది విజయవాడ సిటీ ఆంధ్రప్రదేశ్ రాజధానికి కూడా దగ్గరగా ఉంటుందన్నమాట. అసలు మిస్ చేసుకోమాకండి. ఈ ప్రాపర్టీ ముప్పై లక్షల నుంచి నలభై లక్షలు వాల్యూ చేస్తుంది. కానీ ఇప్పుడు మనకి బ్యాంక్ ఆక్షన్లో పదిహేను లక్షల ముప్పై ఐదు వేల ఆర్పీ ప్రైస్గా సేల్కి వచ్చింది. అసలు మిస్ చేసుకోమాకండి. ఇక్కడ నుండి ఆక్షన్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళ బట్టి రేట్ అనేది ఇంక్రీజ్ అయ్యే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఈ ప్రాపర్టీ మనకి నార్త్ ఫేసింగ్లో ఉంటుంది. చుట్టూ అంతా కూడా కాంపౌండ్ వాల్ ఉంది. స్ట్రక్చర్ పరంగా కూడా చాలా అంటే చాలా స్ట్రాంగ్గా ఉంది. సో ఎవరైతే లో కాస్ట్లో హౌస్ కోసం చూస్తున్నారో వాళ్ళకి ఈ ప్రాపర్టీ బాగా యూజ్ అవుతుంది. అసలు మిస్ చేసుకోమాకండి. ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూతో కంపేర్ చేస్తే చాలా రీజనబుల్ ప్రైస్కి అయితే సేల్కి వచ్చింది. ఈ ప్రాపర్టీ కనుక మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించండి. అలాగే ఈ వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిల్లో కూడా ప్రాపర్టీస్ అనేవి అప్లోడ్ చేస్తున్నాం. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తాము. ఓకే అండి, thank you.